జై గోమాత. మా గురుగారు శ్రీ విజయరామ్ గారు ఎప్పుడు చెప్తుంటారనమాట, అంటే గ్రామాల్లో డబ్బులు గ్రామాల్లో ఉండాలి, నగరాల నుంచి డబ్బులు గ్రామాలకి వెళ్ళాలి, విదేశాల నుంచి డబ్బులు మన స్వదేశానికి రావాలనేటటువంటి సంకల్పంలో ఆయన వర్క్ చేస్తారు. సేవ్ ఆర్గనైజేషన్ కూడా ఆయన రన్ చేస్తున్నారు. చేతి వృత్తుల వారిని, కుల వృత్తులను కాపాడాలనేటటువంటి కాన్సెప్ట్తో మేము కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ తాటి బుట్టలు కానీ, తాటి చెట్టు కూడా బతకాలని తాటి బుట్టలు, అలాగే వెదురు వెదురు బుట్టలు, ఆ బుట్ట వెదురు బుట్టలు, అలాగే ఊర్లోనే మనం ఈ చేత్తోనే తయారు చేస్తాం. గ్రామంలో ఉండేటటువంటి మహిళలకి ఉపాధి కల్పించాలనేటటువంటి ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో, అలాగే ఇస్తరాకులు ఊర్లోనే మనం స్నాక్స్ కూడా చేయిస్తాం గ్రామంలో ఉండే మహిళలతో. ఇలాంటి బుట్టల్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యం, స్వామివారికి నైవేద్యం కూడా ఇలాంటి బుట్టల్లో ఇవ్వాలనేటటువంటి సంకల్పంతో విజయరామ్ గారు దగ్గరుండి ఇలాంటివి మన ఊర్లోనే అల్లించి తీసుకుని వెళ్ళి శాంపుల్గా తీసుకుని వెళ్ళారు. ఇది ముందు ముందు ఇది కూడా జరగబోతుంది. అంటే అందరి ప్రకృతి వ్యవసాయం చేసే రైతులందరికీ ఉపాధి కల్పించాలి అంటే గ్రామంలో ఉండేటటువంటి ఈ రైతులకి ముందు నగరాల వెంట వెళ్లకుండా గ్రామంలోనే మనం డబ్బులు సంపాదించుకునేటటువంటి అవకాశాలు ఎన్నో సలహాలు సూచనలు విజయరామ్ గారు ఇస్తూ ఉంటారు. సో ఆయన అడుగుజాడల్లో మేము కూడా నడుస్తున్నాం. జై గోమాత.